హాయ్ అండి, ఒకే ఒక ట్యాబ్లెట్తో ఇంట్లో ఉన్నటువంటి పందికొక్కులు కానీ ఎలకలు కానీ ఈజీగా తరిమి కొట్టొచ్చండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. మనం ఇలా బాటిల్స్ అయితే రోజు కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. మనం ఎక్కువగా సర్పు కానీ సోప్ కానీ ఇందులో వేసేస్తే అదే స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి, చక్కగా బాటిల్స్ అయితే క్లీన్ అయిపోతాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలాగా బాటిల్స్ అయితే క్లీన్ చేసేటప్పుడు మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా కూడా కొంచెం వేసేసుకుని ఒక అర టీ స్పూను ఇలా బేకింగ్ పౌడర్ తీసుకుని ఇందులో వేసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని కొన్ని హాట్ వాటర్ పోసేసుకుని ఒక 10 మినిట్స్ ఇలా పక్కన పెట్టేసి పక్కన ఉంచాలండి. 3-4 టైమ్స్ ఈ విధంగా బాటిల్ని ఆ వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన ఉంచేసి 10 మినిట్స్ తర్వాత బ్రష్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే అడుగున పేరుకున్నటువంటి డస్ట్ కానీ పాకుడు కానీ ఏమైనా ఉంటే అది కూడా చక్కగా తొలగిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి కూరగాయల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. కరివేపాకు కూడా ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు అలానే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మనం క్యారీ బ్యాగ్స్లో ఇలా కూరగాయలను కానీ కరివేపాకును పెట్టేసి అలానే ఉంచేస్తూ ఉంటాము. మనకు తెలియక అలానే ఉంచేస్తే అవి లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి వెంటనే కుళ్ళిపోవటం, పాడవటం జరుగుతూ ఉంటుంది. మనం ఎంత కాస్ట్ పెట్టుకుని తెచ్చుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది పాడైపోతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కదా. ఇలా ఒకసారి కరివేపాకుని స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. నేను ఇలానే స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా కరివేపాకును ముందుగా క్లీన్ చేసేసుకోవాలండి. వాటర్లో క్లీన్ చేసేసుకొని తేమ లేకుండా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా మొత్తం కూడా కరివేపాకును దూసుకొని ఇలా ఒక డబ్బా తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవాలండి. తర్వాత ఒక లేయర్ అంతా కూడా కరివేపాకును పెట్టేసి మళ్ళీ రెండవసారి కూడా పేపర్ని కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టేసి మళ్ళీ రెండవ లేయర్ని కూడా ఇలా కరివేపాకు వేసేసుకుంటూ ఇలా పేపర్ పెట్టుకుంటూ ఉన్నామనుకోండి. ఇలా పేపర్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా కరివేపాకు అయినా ఏ కూరగాయలైనా ఆకుకూర అయినా కూడా పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా స్టోర్ చేసుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రెష్గా మనం కర్రీస్లో యూజ్ చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో కరివేపాకుని ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని షేర్ చేస్తున్నానండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలిపోయినప్పుడు మనం కొంచెం ఇలానే పడేస్తూ ఉంటాము. ఇలా కొంచెమైనా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇలా మనం రొటీన్గా చక్కగా ఉదయం అయితే దోశ కానీ ఇడ్లీ కానీ వేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి పిండి మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండిలో కొద్దిగా ఆనియన్స్ ముక్కలను కలుపుకొని ఒక పచ్చిమిర్చి కట్ చేసేసుకుని ఇందులో వేసుకొని ఇలాగ మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి ఏ పిండి అయినా మిగిలినా ఇలాగ మనం కళాయిలో ఈ విధంగా చక్కగా మందంగా ఆనియన్స్ వేసుకుని ఒక దోశలాగా వేసుకున్నాం అనుకోండి, తినటానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నండి తెలుసుకుందాం. ఇలా వాటర్ బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ బాటిల్ని కట్ చేసుకొని నేను ఈ విధంగా మనీ ప్లాంట్ని పెట్టుకున్నాను. అలాగే కవర్స్ కూడా మనం తీసుకొని యూజ్ చేసుకోవటానికి కూడా ఇలా పెట్టుకున్నానండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని దానిలో ఈ విధంగా ఒక ట్యాబ్లెట్ని తీసుకోవాలండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మనకి ఖాళీ అయిపోయినటువంటి ప్యాకెట్స్ ఉంటాయి కదండి, సరుకులు పోయంగా ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఈ విధంగా ఒక ట్యాబ్లెట్, ఎక్స్పైరీ ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ తీసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసుకొని వరిపిండి కానీ గోధుమ పిండి కానీ మైదా కానీ ఏ పిండిలో అయినా పర్లేదండి. నేను ఇక్కడ వరిపిండి 2 స్పూన్ తీసుకున్నాను. అలానే ఒక ట్యాబ్లెట్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకున్నాను. 2 స్పూన్స్ కారం కూడా తీసుకున్నాను. అలానే నెయ్యి కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇది మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది కదండి. ఎలకలకి పందికొక్కులకి ఈ స్మెల్ చాలా చాలా అట్రాక్ట్ అవుతాయండి. ఈ స్మెల్ అంటే వాటికి అంత అట్రాక్ట్ అవుతాయి కాబట్టి నేను ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఇది మొత్తం కూడా కలిసేలాగా మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా పిండి అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ బాల్స్ని మనం ఎక్కువగా ఈ ఎలకలు కానీ పందికొక్కులు కానీ ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా ఒక్కొక్క బాల్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. చిన్న విషయం అండి. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి అందకుండా ఈ మిశ్రమాన్ని పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాళ్ళు తెలిసి తెలియకో తీసుకుని తినేస్తూ ఉంటారు కదా, ప్రాబ్లం అయిపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుని అలానే ఇవి తిరిగే ప్లేస్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ ఉంటే అవి వెంటనే ఇవి తినేసి వాటర్ తాగితే అవి చనిపోవంటండి. ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని అవి తిరిగే ప్లేస్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్ సింక్ ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఫేస్ పౌడర్ ఈ విధంగా హోల్స్ దగ్గర వేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని పడేస్తూ ఉంటాం కదండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. వేస్ట్ అని పడేసే బదులు మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదండి, ఆ పూల మొక్కలకి ఈ వాటర్ ఇచ్చామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ఇలా నేను బియ్యం కడిగిన వాటర్ని ఇలా టీ పౌడర్లోకి ఇలా వంచేసానండి. టీ పౌడరు అలానే బియ్యం కడిగిన వాటరు ఇలా ప్లాంట్స్కి ఇచ్చుకుంటే మంచి క్రాప్ అయితే ఉంటుందండి. అలానే పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ఇలా మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం మంచాలు వేసుకున్నప్పుడు టైల్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో గీతలు పడిపోతాయని భయంగా ఉంటుంది కదండి. అలాంటి టైంలో ఈ విధంగా సాక్స్ని ఈ విధంగా 4 కోళ్ళకి పెట్టేసామనుకోండి గీతలు పడిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు మనం తెచ్చుకున్నప్పుడు డబ్బాల్లో స్టోర్ చేసుకోగా కొంత కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలానే పెట్టేస్తే గాలాడి పురుగు పట్టి పాడవుతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక పెన్ని క్యాప్ని పెట్టేసామనుకోండి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్లు ఇలాగ మనం అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. పేస్ట్ ట్యూబ్లు పడేసే బదులు ఇలా ఒకసారి చేశారంటే రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో మనం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువును కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా పేస్ట్ని ఇలా ఏదైనా ఒక బౌల్ కానీ ఏదైనా ఒక ప్లేట్ కానీ తీసుకొని దానిలోకి ఇలాగ పేస్టుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలో హాట్ వాటర్ కొన్ని పోసేసి ఇలా చేత్తో అనుకుంటే నొరగొచ్చేస్తుందండి. ఈ వాటర్తో మన ఇంట్లో ఉన్నటువంటి పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా మంచి స్మెల్ వస్తుంది. వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మంచి షైనింగ్ కూడా వస్తాయి. ఇలా ఒక 5 మినిట్స్ వదిలేసి 5 మినిట్స్ తర్వాత గిన్నెలు అది కప్పు అలానే గ్లాసులు గాజు గ్లాసులు కడిగేసామనుకోండి మంచి షైనింగ్గా కనిపిస్తాయి. ట్రై చేయండి. అలానే ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే మనం విండోస్ దగ్గర కొంచెం కొంచెంగా స్ప్రే చేసి క్లీన్ చేసుకోవచ్చు. అలానే కిచెన్ సింక్లో కొంచెంగా వేసామనుకోండి వీటి ఘాటుకు కూడా ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరగవండి. ఇలా కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటూ కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చక్కగా మనకి ఇలా బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరగకుండా ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క వస్తువును కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇలా ఫ్రిడ్జ్ కానీ ఇంట్లో ఉన్నటువంటి చైర్స్ కానీ కబోర్డ్స్ డోర్లు కానీ ఈ విధంగా పేస్ట్ వాటర్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మంచి షైనింగ్గా కనిపిస్తాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.